ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో శ్రీవారి దివ్య బోధ ధ్యాన సాధనలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మీ దేహారోగ్య విషయమున జాగ్రత్తగా ఉండవలేను. కారు నడుచుటకు పెట్రోల్ ఎట్లు అవసరమో దేహము నడుచుటకు ఆహారము అట్లు అవసరము. ఆహారము లేని యెడల మీకు తల తిరుగును, దృష్టి మందగించును, మీరు నీరసము చెందుదురు. అంత బలహీనముగా ఉన్నప్పుడు మీరు దేవుని ధ్యానము ఎట్లుండగలరు? దేహము ఎందుకు అవసరమో జ్ఞాపకం ఉంచుకొనవలేను. భగవంతుని చేరుటకు దేహము రథము వంటిది. ఒక పక్షి పైకి ఎగిరి కడపట ఒక కొమ్మపై కూర్చొని విశ్రాంతి తీసుకొను. అట్లనే ఎంత ధనవంతునిగానను అధికారికైనను శాంతి అవసరము. ఆత్మ నిజతత్వమును తెలుసుకున్నప్పుడే మీకు ఇది చేకూరును. ఇంద్రియములు మిమ్ములను సుఖదుఖములను బురదలోనికి లాక్కొని పోవును. భగవంతుడు ఒక్కడే అని సర్వభూతాంతరాత్మని తెలుసుకున్నప్పుడు మీరు ఏ విధమైన భయము, అసూయ, ఈర్ష్య మునగనవి ఉండవు. మీరు ఆర్జించిన భౌతిక వస్తువులన్నింటినీ ఏనాడైనా మీరు తప్పక పారవేసి భగవంతుడా మాకు శాంతి ఇమ్ము అని ప్రార్థింతురు. మొదట దుర్మార్గుడైన వాల్మీకి కూడా అట్లనే ప్రార్థించెను. పిమ్మటనే అతనికి శాంతి చేకూరినది. కొందరు ఇత్తడి పాత్రలు బంగారు అని ఆనందముతో వాటిని వదలరు. ఇత్తడి పాత్రను బావుగా కడిగి పాలిష్ చేసినవే బంగారు వలె మెరయును. అట్లనే మీరు జనన మరణములనేటువంటి బాధలచే అనుభవమును పొంది స్వామి మాకు జన్మరాహిత్యము చేయమని వేడుకొందరు. మీ జీవితకాలము కొంచెము కాలము త్వరగా పరుగిడును. మీరు చేయుచున్న సాధన తాబేలు వలె మెల్లగా ప్రాగుతున్నది. మీరు తీవ్ర సాధన చేయమని ఎప్పుడు నిర్ణయించుకునేదరు? మీరు పరీక్షలో వ్రాయు జవాబుల వలె మీ సాధన ఉన్నది. మీకు ఐదు లేక ఆరు మార్కులు మాత్రమే వచ్చిన ఎడల మీకు ఏమి ప్రయోజనమని వాటిని కూడా పరీక్ష చేయవాడు కొట్టివేయను. మీరు మీకు పాస్ మార్కులకు దగ్గరగా వచ్చిన ఎడల దయతో కొన్ని మార్కులను కలిపి పాస్ చేయించును. అట్లనే మీరు కూడా తీవ్ర సాధన చేసినచో భగవంతుని అనుగ్రహం వలన సాధనలో జయం పొంది ఆత్మ సాక్షాత్కారము పడెదురు. ఇట్లు శ్రీవారి దివ్యబోధ. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.